Hello friends, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం చాలా టేస్టీగా ఈజీగా పచ్చిపులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చిపులుసు వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటూ ఉంటారు. మాకైతే మా అత్తయ్య చేసే పచ్చిపులుసు అంటే చాలా ఇష్టం అనమాట. సో తను ఎలా చేశారో మీకైతే వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ పచ్చిపులుసు కోసం మీడియం సైజు ఒక 2 లేదా 3 ఆనియన్స్ని, ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి తీసుకోవాలి. పండు కూడా మనకు సరిపడా చింతపండుని మనం చేసేదాన్ని బట్టి చింతపండుని కూడా నానబెట్టేసి పక్కకు పెట్టేసాం. ఎండుమిర్చిని వచ్చేసి ఇలా నిప్పుల మీద కాల్చడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. సో లేదు అనుకుంటే మనం స్టవ్ మీద కూడా డైరెక్ట్ పెట్టి కాల్చుకోవచ్చు. కాల్చిన తర్వాత వాటిని కొంచెం కడిగేసి ఒక ప్లేట్లో పక్కకైతే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వచ్చేసి పచ్చిమిర్చి, కొంచెం బెల్లం, సాల్టు, కరివేపాకు వీటన్నిటినైతే ఫస్ట్ మనం యాడ్ చేసుకుందాం. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇలా రసాన్ని కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, ఇలా రసంలో వేసి వాటిని ఇలా నలుపుతూ కలిపామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఆ కాల్చిన ఫ్లేవర్ అనేది మనకు రసంకి బాగా పడుతుంది, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా పచ్చిపులుసు, ఇందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలండి, నేను చెప్పడం మర్చిపోయాను. అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.